హాయ్ అన్న.
హాయ్ అండి.
అన్న, laila లో విశ్వక్సేన్ గారు లేడీ గెటప్ అయితే వేశారు, ఎలా అనిపిస్తుంది అన్న?
అన్న అక్కడే మీకు మనం అర్థం చేసుకోవాలి తన డెడికేషన్. ఎందుకంటే ఇప్పుడు నార్మల్గా ఎవరైనా లేడీ గెటప్ అంటే ఆ షేవింగ్, ఆ మీసాలు అట్లా పెట్టేసి ఏదో శారీ కట్టుకొని ఏదో విగ్ పెట్టుకొని చేస్తారు. కానీ దీంట్లో అతను క్లీన్ షేవ్ చేసి ఐబ్రో చేయించి ఎంత అంటే ఎవరైనా చూస్తే మనం పక్కన ఉన్న వాళ్ళైతే ఓకే విశ్వక్సేన్ అని మనం అనుకుంటాం. కానీ డైరెక్ట్గా ఎవరైనా చూసిన వాళ్ళైతే అసలు తను విశ్వక్సేన్ అని కూడా అనుకోరు. ఎవరో కొత్త హీరోయిన్ ముంబై నుంచి ఎవరో అమ్మాయి వచ్చిందనే లానే ఉంది. అక్కడే అర్థమవుతుంది కదా అతని డెడికేషన్ గురించి. చాలా బాగుంది.
ఓకే, అంటే laila లో ఆ లేడీ గెటప్ ట్రాన్స్జెండర్ లెక్క ఉంది, ట్రాన్స్జెండర్ లెక్క ఉందా లేకపోతే అమ్మాయి లెక్క ఉందా?
అమ్మాయిలానే ఉంది, ట్రాన్స్జెండర్స్ లాగా అలా ఏం లేదు, అమ్మాయిలానే ఉంది. బట్ అది ఎందుకు పెట్టాడనేది ఒక ఏదో మెసేజ్ ఇచ్చి ఒక ఏదైనా ఇంపార్టెంట్ మెసేజ్ ఉందని నేను అనుకుంటున్నా.
ఓకే, చాలా మంది ఏమంటున్నారంటే అంటే అనుష్కకి జీరో సినిమా తర్వాత సినిమా ఛాన్సులు రాలేదు, సో ఈ సినిమా కూడా మనోడికి ఈ గెటప్ వేసిన తర్వాత సినిమా ఛాన్సులు రావాలంటున్నారు.
నా అది జస్ట్ మామూలు పుకార్లన్నీ మామూలు అన్నవి. సినిమా బాగుందంటే జనాలు మీకు తెలుసు ఎలా ఉంటుందో, ఒక హైప్ తీసుకెళ్ళిపోతారు.
ఓకే,
సినిమా బాగాలేకపోతే కింద పడతారు, పెద్ద పెద్ద స్టార్ హీరోలు కింద పడినారు. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం సినిమా, అది ఎవరు ఎక్స్పెక్ట్ చేయాలి, అట్లాంటిది 300 కోట్లు దాటి ఇండస్ట్రీ హిట్ అయింది ఇప్పుడు అది. అట్లా సినిమా ఆఫర్లు రావడానికి ఏముందని, ఆఫర్లు రాకపోతే ఆయనే సొంతంగా బ్యానర్ ఉంది, ప్రొడ్యూసర్ ఆయనే చేసుకుంటాడు. ఒకటి ఆఫర్ కోసం ఆయన వెయిట్ చేయడు కదా ఎప్పుడు. ఆయన ఒకటే అంటాడు, ఎవ్వడు నన్ను లేపాల్సిన అవసరం లేదు, నన్ను నేను లేపుకుంటా అంటాడు కదా. ఆయనకి ఎవరు లేపాల్సిన అవసరం లేదు, ఆయనకి ఆయన లేపుకుంటాడు అంతే.
చాలా మంది మాస్ కా దాస్ అంటే మాస్ పరంగా ఆయన చూస్తారు విశ్వక్సేన్ ని. సడన్ గా ఆయన లేడీ గెటప్ లో అంటే జనాలు తీసుకోగలుగుతారా లేదా అన్న?
ఎందుకంటే ఆల్రెడీ ఆయన మాస్ నుంచి అర్జున కళ్యాణం ఏదో ఒక సినిమా ఉంది, అది దాంట్లో ఫ్యామిలీ అండ్ కామెడీ బాగుంది, అది ఒక జోనర్ చేంజ్ చేశాడు. అట్లే ఇది కూడా ఇది కొత్తగా చేశాడు కాబట్టి కన్ఫామ్గా దీన్ని ఆదరిస్తారు అండ్ మంచిగా వస్తుందని నేను అనుకుంటున్నాను.
ఓకే, అంటే హైలైట్స్ ఏముంటాయి అని అనుకుంటాను అంటే క్యారెక్టర్ మారడమే హైలైట్స్ అనుకోవచ్చా?
అంటే అది అంత ఇంపార్టెంట్గా చేశాడు కాబట్టి ఏదో ఒక మెసేజ్ ఉందని నేను అనుకుంటున్నాను. అంటే ఒక ఏదైనా ఒక జనాలకి ఏదో మెసేజ్ ఇవ్వడానికే చేశాడని ఎందుకంటే ఎవరు అంత చేయరు కదా, మరి అంత క్లీన్ చేసేసి మొత్తం మేక్ ఓవర్ ఎట్లా చేశాడు చూసారు కదా మీరు.
ఓకే, అవును, అంటే రెమో అని శివకార్తికేయన్ గారు చేశారు, అది మంచి హిట్ కొట్టింది.
అది
సో అలా ఉండబోతుంది అంటే అట్లా హిట్లు కొట్టబోతుంది అనుకుంటున్నారు.
అక్కడిది మనం దానికి దీనికి పోల్చకూడదు కదా. నా స్టోరీ చేంజ్ అవ్వచ్చు, దానికి దీనికి ఏముండదు. ఇది బాగుంటుంది, ఎందుకంటే నేను అలాగే చూశాను, షూట్లో చూశాను కాబట్టి చాలా బాగుంటుంది నేను అనుకుంటున్నాను.
ఓకే, అంటే విశ్వక్సేన్ గారు ఇప్పటి వరకు 100 crores movie అయితే చేయలేదు, 100 crores budget. So 100 crores cross చేసే ఛాన్స్ ఏమైనా ఉందా?
ఇది పక్కా ఇది కొడతా అన్న, 100 crores confirm కొడుతుంది. ఫిబ్రవరి 14 రిలీజ్, కన్ఫామ్గా 100 crores కొడుతుంది.
ఓకే ఓకే, అంటే చాలా మంది ఏమంటున్నారు అంటే KPHB లో ఉండే ఆంటీతో కంపేర్ చేస్తున్నారు, అలా ఏమైనా అనిపించింది అన్న మీకు?
అస్సలు కేబిహెచ్ ఆయనకు కూడా ఇదే క్వశ్చన్ వేశారు ఇంటర్వ్యూలో మొన్న, KBHPలో ఆంటీలా కనపడుతుంది అంటే ఇంటర్నేషనల్ ఫిగర్ని వాళ్ళు తీసుకుపోయి డైరెక్ట్ కేపీహెచ్బీ మెట్రో కింద పెడితే ఏంది అది నాకు అర్థం కాదు. అట్లేం లేదు, చాలా బాగుంది అసలు. నిజంగా మనం ఇండస్ట్రీ వాళ్ళం కాబట్టి మనకు తెలుసు అతను ఓకే విశ్వక్సేన్. కొంతమందికి తెలియదు అసలు. ఆ జెంటర్ ఆ వీడియో ఆ ఫోటో చూడంగానే ఎవరో కొత్త హీరోయిన్ అనేలానే ఉంది లుక్. మన ఎవరు అసలు అతను అనుకోరు అసలు. మనం రివీల్ చేశారు కాబట్టి అతను అని తెలుస్తుంది కానీ లేకపోతే అసలు తెలియదు.
అంటే ఫైనల్ గా ఒక మాటలో విశ్వక్సేన్ గారు డేరింగ్ ఏమంటారు అన్న?
అదేదో అంటారు కదా, ఒక డైలాగ్ ఉంటుంది ఆయనదే, అడ్డం వస్తే ఎవరినైనా గుద్దవాలి అని. అట్లా ఆయన డేరింగ్కి హ్యాట్స్ ఆఫ్ అన్న. నువ్వు అంటే ఇది చేసినందుకు నిజంగా నేనైతే నీ అభిమాని కాదు, బట్ సినిమాలు ఎవరు చెప్తున్నా హ్యాట్స్ ఆఫ్ అన్న. ఎందుకంటే ఇది చేయడం చాలా చాలా గట్స్ ఉండాలి దీనికి. చేసినందుకు హ్యాట్స్ ఆఫ్. సినిమా కన్ఫర్మ్గా హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను.
Thank you అన్న. Thank you అన్న.